జిల్లా స్థాయి కబడ్డీ టోర్నమెంట్ను నిర్వహించి క్రీడలను ప్రోత్సహించి యువకులందరికీ కూడా ఒక మంచి సందేశాన్ని ఇచ్చినటువంటి మన యువ నాయకుడు తాజా మాజీ ఎంపీపీ సూర్యప్రతాప్ గౌడ్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ఎందుకంటే అందరి పేర్లు అయితే ఇప్పటికే బాగా బాగా లేట్ అయింది, 3 అవుతుంది, అందరికి నిద్ర వస్తుంటుంది. కాబట్టి వేదిక మీద ఉన్న పెద్ద చేస్తూ ఈ పోటీల్లో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పేరు పేరున అభినందిస్తూ, గెలుపు ఒకటే ముఖ్యం కాదు, గెలుపుతో పాటు ఓటమిని కూడా మనం ఆస్వాదించాల్సిందే. ఎందుకంటే మనం రాగానే గెలుపు అనేది కోరుకోవాల్సిన అవసరం లేదు, మన ఆట అనేది ప్రదర్శించాలి అంతే. గెలుపు ఓటమి అనేది మన ఆట మీద ఉంటుంది కాబట్టి ఓడిపోయిన వాళ్ళు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ టైం మీరు ఆ మెట్టు ఎక్కడానికి కృషి చేస్తారని చెప్పి భావిస్తా ఉన్నా. అదేవిధంగా తమ్ముడు, నీ పేరు జాఫరా గఫూరా? ఏం పేరు? జాఫరా. జాఫర్ ఆట చూస్తే నిజంగా నాకు ఏమనుకో తమ్ముడు, ఒక మాట చెప్తా. సై సినిమా చూసిర్రా మీరంతా? సై సినిమా, సై సినిమాలో భిక్ష యాదవ్ ఇట్లా ఎతకపోయి కోట అవతల వేసి ఇట్లా తొడగొడతాడు చూడు. ఆ తమ్ముడు ఈ మ్యాచ్లో ఉంటే ఉంటే పాయింట్ అన్న తేవాలి, లేకపోతే అవుట్ అయ్యి బయట ఉండాలి.
చేతి పైకి లేవాలి. జాఫర్ పైకి లే.
అంత కాన్సెప్ట్ తోటి ఆడుతున్నాడు అన్నట్టు. ఏదో టైం పాస్ మ్యాచ్లు ఆడట్లేదు, అంటే అతని లోపల ఉన్నటువంటి ప్రతిభ లాంటిది అన్నట్టు. సరే, ఆ తమ్ముడు మరి వయసు ఎంతో నాకైతే తెలియదు, కానీ ఆ క్రీడలకు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పోతాడని ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ.